ఈరోజు రాష్ట్రంలో ఇంతవరకు IT రంగానికి చోటు లేకుండా ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఒకనాడు ఉమ్మడి రాష్ట్రం ఉండేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో హైటెక్ సిటీని నిర్మించి IT పరిశ్రమల్ని ఆనాడు హైదరాబాద్కు తీసుకొచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక్క హైదరాబాద్ నుంచే IT పరిశ్రమ నుంచి ఆ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది. విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక IT పరిశ్రమ కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 2014-19 సంవత్సరంలో IT పరిశ్రమలు తీసుకురావడానికి ఎంతో కృషి చేసి ఆ రోజు మంగళగిరి ప్రాంతంలోన అలానే విశాఖపట్నంలో కొన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం. కానీ తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ IT పరిశ్రమలన్నీ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినాయి. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి లులు గ్రూప్ కానీ లేకపోతే ఇంకా ప్రెస్టీజియస్ అయినటువంటి కొన్ని IT కంపెనీలు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినాయి. మళ్ళా ఈనాడు మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఆయన పరిపాలన మీద, ఆయన వ్యక్తిత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు అనేక IT కంపెనీలు అన్నీ కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైపు వస్తున్నాయి. అది కూడా ఎన్నికల ముందే మేము చెప్పాం, ఈ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పన మా ధ్యేయం. మేము సూపర్ సిక్స్లో ఉద్యోగాల కల్పన కూడా ఒకటి, ఒక సూపర్ సిక్స్లో అదొక భాగం. ఆ రోజు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. దానికి మేము ఈరోజు కూడా కట్టుబడి ఉన్నాం. ఇప్పటికే మేము ప్రభుత్వ ప్రైవేటు రంగంలో 4,71,000 ఉద్యోగాలు ఇచ్చాం. ప్రభుత్వ రంగంలో 97,000 ఉద్యోగాలు ఇచ్చాం. ప్రైవేటు కంపెనీల్లో ప్రైవేటు రంగంలో మిగిలిన ఉద్యోగాలు ఇచ్చాం. ఇంకా మా టార్గెట్ 20 లక్షలకి, 20 లక్షలు అంటే ఇంకా ఒక 15 లక్షలు క్రియేట్ చేయాలి. కానీ ఈరోజు 20 లక్షలు అంటే మా లిమిటేషన్ కాదు. ఈ రాష్ట్రంలో 30 లక్షల మందికి ఉద్యోగాల కల్పన జరగాలి. ఉద్యోగ కల్పన జరగాలంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమలని ఆకర్షించేటటువంటి విధంగా అనేక రకాలైనటువంటి పాలసీలు ఇచ్చాం. IT రంగానికి పాలసీ ఇచ్చాం, క్వాంటమ్ కంప్యూటింగ్ పాలసీ ఇచ్చాం. అట్లానే ప్రపంచంలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపున్నటువంటి వ్యక్తి, ఒక విజన్ ఉన్నటువంటి పాలకుడు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ప్రపంచంలో ఇంకెక్కడా కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది ఇంక ప్రారంభం కాల. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దానిని ఈరోజే ప్రారంభించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి నగరంలో ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రపంచంలోనే క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీగా తయారు చేయడానికి ఈరోజు శ్రీకారం చుట్టాం.
మొట్టమొదటి సూపర్ కంప్యూటర్ ఈరోజు భారతదేశంలో రాబోతా ఉంది. అది కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోతా ఉంది. అది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రేపు గర్వకారణం. అది జనవరి నెలలో రాబోతా ఉంది సూపర్ కంప్యూటర్ అంటే. అలానే ఈనాడు మన విశాఖపట్నంలో అనేక IT పరిశ్రమలు వస్తున్నాయి. ఈరోజు టీసీఎస్, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విశాఖపట్నానికి టీసీఎస్ వచ్చింది. టీసీఎస్లో కూడా రేపు వచ్చే నెల నుంచే కార్యకలాపాలన్నీ ప్రారంభమవుతున్నాయి. ముందుగా 3000 మందితో ఉద్యోగాల కల్పన చేసి రేపు ప్రారంభమవుతుంది. అలానే ఈరోజు Google అంటేనే అంతర్జాతీయం. ఈరోజు ప్రపంచంలో Google సంస్థ వాడు ఎక్కడా కూడా ఏఏ రిలేటెడ్ డేటా సెంటర్స్ని ప్రపంచంలో ఎక్కడా ఏర్పాటు చేయలేదు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆనాడు లోకేష్ బాబు గారు అమెరికా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి Google ఉన్నటువంటి మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళను ఒప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చేటటువంటి క్రమంలో గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, విశాఖపట్నంలో పెట్టండి, విశాఖపట్నం IT కేంద్రంగా చేయాలనేటటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దానిని మీరు వెళ్ళడం ద్వారా IT పరిశ్రమను ముందుకు తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతుందని చెప్పి అక్కడ ప్రధానమంత్రి గారి సూచనల ద్వారా కూడా ఈరోజు Google పరిశ్రమ, Google data centres 55,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఈరోజు విశాఖపట్నంకి వస్తున్నాయి. అంటే రాబోయే 3 సంవత్సరాల కాలంలో 30,000 మందికి యువకులకి రేపు ఉద్యోగాలు Google data సెంటర్లో రాబోతున్నాయి. అలాగే కాగ్నిజెంట్, ఈరోజు కాగ్నిజెంట్ కూడా రేపు 25,000 కోట్ల రూపాయలతో వచ్చే నెలలోనే అది కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోతుంది. విశాఖపట్నంలోనే దానికి కూడా స్థలాలను కేటాయించారు, ఆల్రెడీ ప్రభుత్వం కేటాయించింది. వారు కూడా వచ్చి వారి కార్యకలాపాలని ప్రారంభించేటటువంటి పరిస్థితి. అంటే అలానే క్యాప్జెమినీ, ఈ నాలుగు కూడా మల్టీనేషనల్ కంపెనీస్, అంటే ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి IT రంగంలో కానీ డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడంలో కానీ అత్యున్నతమైనటువంటి సంస్థలు ఇవి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. ఎవరిపైన నమ్మకంతో వస్తున్నాయి? చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి పాలనా దక్షత మీద నమ్మకంతో వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం IT రంగానికి ఈరోజు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇవ్వడానికి ఈరోజు మనం ఎంతో వాళ్ళకి కొన్ని సదుపాయాలను ఇచ్చి ఈరోజు యువతరానికి ఉద్యోగ కల్పన చేయాలనేటటువంటిది. ఉత్తరాంధ్రకి గేట్వేగా ఉన్నటువంటి మన విశాఖపట్నాన్ని ఈరోజు అదొక సుందర నగరమే కాదు, దానిని ఒక మెగాసిటీగా తీర్చిదిద్దడానికి ఈరోజు దానికి అనుగుణంగానే ఈరోజు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. అందుకనే భోగాపురం దగ్గర ఈరోజు మనం అక్కడ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం ద్వారా భోగాపురం దాని పరిసర ప్రాంతాలు అన్నింటిలో కూడా, దాని పరిసర ప్రాంతాలంటే పక్కనే ఉన్నటువంటిది శ్రీకాకుళం జిల్లా. ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ ఏదైతే విశాఖపట్నం వరకు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ని ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ని శ్రీకాకుళం వరకు కూడా 4 లైన్ల రహదారులు సముద్ర ప్రాంతం గుండా ఈరోజు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మంజూరైంది. అంటే పరిశ్రమలు ఈ రాష్ట్రానికి ఆహ్వానించాలి. పరిశ్రమలు రావడం ద్వారానే మన రాష్ట్ర అభివృద్ధి ఉంటుంది, రాష్ట్రానికి సంపద పెరుగుతుంది. ఆ సంపదను మళ్ళీ పేద ప్రజానీకానికి పెంచాలనేటటువంటిదే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం. అప్పులు చేసి పంచడం కాదు, సంపదను పెంచి మనం ఆ సంపదని పేద ప్రజానీకానికి అందించాలి. ప్రభుత్వ పథకాల ద్వారా, విశిష్టమైనటువంటి పథకాల ద్వారా ఆరోగ్య రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, సంక్షేమ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా మనం అభివృద్ధిని సాధించాలనంటే దానికి సంపద కావాలి. ఇప్పటికే ఈ రాష్ట్రంలో 11 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే పెట్టుబడులు వచ్చాయి. ఈరోజు మన విశాఖపట్నంలో ఆల్రెడీ మిట్టల్ స్టీల్ పరిశ్రమ 1,00,000 కోట్ల రూపాయలతో ఈరోజు మనకి అనకాపల్లి జిల్లాలో వాళ్ళు కూడా పనులు ప్రారంభించారు. అలానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ పేరుతో 1,85,000 కోట్ల రూపాయలతో ఈరోజు మన విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలోన ఈరోజు అక్కడ కూడా దాని పనులు ప్రారంభమయ్యాయి. అంటే ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఉత్తరాంధ్రకి 11 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఒక ఉత్తరాంధ్రలోనే సుమారు 5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి, వచ్చాయి ఇప్పటికే. అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో కలిగినటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధిలో కూడా అగ్రగామిగా ఉంచాలనేటటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. గత 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఒక అరాచక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అరాచక విధానాల వలన, అవినీతి విధానాల వలన, ఆ రోజు అరాచకాల వలనే రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది. అప్పులు లక్షల కోట్ల రూపాయలకి ఎదిగాయి, అభివృద్ధి మాత్రం సున్నాగా ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం ఈ 15 నెలల కాలంలోనే ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంకో పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. రెండు సమాంతరంగా నడిచేటటువంటి రైలు పట్టాల రెండింటినీ సమ అభివృద్ధితో నడిపించి తీసుకెళ్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మన విశాఖపట్నానికి, మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి Google లాంటి అత్యున్నతమైనటువంటి సంస్థ, ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి సంస్థ IT రంగంలో, అటువంటి Google సంస్థ ఈరోజు మన విశాఖపట్నానికి వచ్చి 55,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఈరోజే ముఖ్యమంత్రి గారు, అలాగే మన యువ నాయకుడు మన మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఢిల్లీలో అగ్రిమెంట్లు ఒప్పందం చేశారు. రేపటి నుంచే వాళ్ళు ఈ రాష్ట్రానికి వచ్చి వాళ్ళ అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసి రాబోయే 3 సంవత్సరాల్లో సుమారు 30,000 మందికి ఐటీలో ఉద్యోగాలు కల్పన చేసే కార్యక్రమానికి ఈరోజు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అలాగే నిన్ననే జస్ట్ 2 రోజుల క్రితమే సిఫీ అని చెప్పి ఒక నాలెడ్జ్ ఎకానమీ సెంటర్ని ఏర్పాటు చేసింది. ఈరోజు దాన్ని తీసుకొచ్చేటటువంటి విధానం, సముద్రం ద్వారా కేబుల్స్ వస్తాయి.
ఆ సముద్రం ద్వారా వచ్చేటటువంటి కేబుల్స్ని ఈరోజు ఇక్కడ మనం ఒక ఇంటర్నెట్ సదుపాయం పెడుతున్నాం. ఇంటర్నెట్ సదుపాయం అంటే ప్రతి ఇంటికి కూడా ఆ కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. లేదు ఒక టీవీలకు కూడా కేబుల్ నెట్వర్కింగ్ చేస్తాం. అది కూడా కేబుల్ నడపడం ద్వారా, కేబుల్ కనెక్షన్ ఇవ్వడం ద్వారా జరుగుతుంది. ఐటీని కూడా ఈరోజు కేబుల్ ద్వారా ఐటీని నడిపించాలనే దీంతో సముద్ర గర్భం నుంచి వచ్చేటటువంటి ఆ IT, ఆ కేబుల్ నెట్వర్కింగ్ని ఈరోజు వాళ్ళు ఏఐ బేస్డ్తో తీసుకొని రాబోయే ఈ 15,000 కోట్ల రూపాయలు ఇప్పుడు వాళ్ళు పెట్టుబడి పెట్టి రాబోయే రోజుల్లో హైదరాబాద్ ఏ రకంగా IT కేంద్రాన్ని, IT నిర్మాణానికి, ఐటీకి హబ్గా మారిందో, రేపు మన విశాఖపట్నం ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత IT కేంద్రంగా రేపు రూపుదిద్దుకోబోతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ బాబు గారు చేస్తున్నటువంటి కృషిని అభినందిస్తూ, ఈరోజు ఈ ప్రాంతానికి ఇంత పెద్ద పెట్టుబడులు వచ్చేటటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా సంబరాలు చేసి వాళ్ళని ఆకర్షించాలి. ఇంకా ఇంకా పెట్టుబడులు రావాలి. ఈ రాష్ట్రంలో పేదరికం పోవాలి. పేదరికం పోవాలంటే రాష్ట్ర సంపద పెరగాలి. రాష్ట్ర సంపద పెరగాలంటే పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావడం ద్వారా, పరిశ్రమలు రావడం ద్వారానే ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంది. అలాగే యువతకు ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగాన్ని మనం దూరం పెట్టచ్చు. ఇదే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ముందుకు నడిపించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.